లోక్సభ ఎన్నికలకు బీజేపీ రంగం సిద్ధం చేసుకుంటుంది. వచ్చే ఎన్నికలలో మెజారిటీ సీట్లను గెలిపించుకోవాలని లక్ష్యంగా పెట్టుకున్న భారతీయ జనతా పార్టీ అందుకు తగ్గట్టుగా కార్యాచరణ సిద్ధం చేస్తుంది. ఇప్పటికే సిట్టింగ్ ఎంపీలను మరోసారి బరిలో దించబోతున్నట్టు ప్రకటించిన బీజేపీ పెద్దలు గెలుపుపై దృష్టి సారించారు. అందులో భాగంగా ఇటీవల తెలంగాణ అసెంబ్లీకి ఎన్నికైన ఎమ్మెల్యేలను పార్లమెంట్ నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలుగా నియమించింది. ఎన్నికల్లో విజయం కోసం ఎమ్మెల్యేలు గత ఎన్నికల్లో అనుసరించిన వ్యూహాలను త్వరలో జరగబోతున్న లోక్సభ ఎన్నికల్లోనూ అమలు చేయాలని పార్టీ భావిస్తుంది. అందులో భాగంగా 17 లోక్సభ నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను నియమించింది. వచ్చే లోక్సభ ఎన్నికలలో పార్టీ నిలబెట్టే అభ్యర్థుల విజయానికి నేతలు కృషి చేయాలని పార్టీ పేర్కొంది. బీజేపీ చీఫ్ కిషన్ రెడ్డి నియోజకవర్గాలకు నేతలను నియమించారు. ఆదిలాబాద్ నియోజకవర్గం నుంచి గత అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించిన పాయల్ శంకర్కు ఆదిలాబాద్ ఎంపీ బాధ్యతలను కట్టబెట్టారు. పెద్దపల్లికి ముధోల్ ఎమ్మెల్యేగా విజయం సాధించిన రామారావు పటేల్ను ఇన్ఛార్జిగా నియమించారు. కరీంనగర్ నియోజకవర్గానికి నిజామాబాద్ అర్బన్ నుంచి విజయం సాధించిన ధన్పాల్ సూర్యనారాయణ గుప్తను, నిర్మల్ నుంచి విజయం సాధించిన ఆలేటి మహేశ్వర్ రెడ్డిని నిజామాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జిగా బాధ్యతలు కట్టబెట్టారు. కామారెడ్డిలో మాజీ CM KCR, present CM Revanth రెడ్డిని ఓడించిన కాటేపల్లి వెంకటరమణారెడ్డికి జహీరాబాద్ బాధ్యతలు అప్పగించారు. ఇక మెదక్ ఇన్ఛార్జి బాధ్యతలను సిర్పూర్ ఎమ్మెల్యేగా విజయం సాధించిన పాల్వాయి హరీష్ బాబుకు అప్పగించారు. మల్కాజ్గిరి నియోజకవర్గ బాధ్యతను ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డికి కట్టబెట్టారు. ఎమ్మెల్యేలందరూ వచ్చే ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థుల గెలుపుకు కృషి చేయాలని పార్టీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి కోరారు. ఇక హైదరాబాద్ లోక్సభ ఇన్ఛార్జి బాధ్యతలను గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్కు అప్పగించారు. మిగతా 9 నియోజకవర్గాలకు మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలకు బాధ్యతలు అప్పగించారు. బీజేపీ చీఫ్ కిషన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న సికింద్రాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా బీజేపీ పార్లమెంటరీ బోర్డు సభ్యులు, బీజేపీ కీలక నాయకులు డాక్టర్ కె లక్ష్మణ్ వ్యవహరించనున్నారు. చేవెళ్ల పార్లమెంటరీ బాధ్యతలను ఎమ్మెల్సీ ఏవిఎన్ రెడ్డికి అప్పగించగా, మహబూబ్ నగర్ ఇన్ఛార్జి బాధ్యతలను మాజీ ఎమ్మెల్సీ ఎన్ రామచంద్రరావుకు కట్టబెట్టారు. ఇక నాగర్ కర్నూలు బాధ్యతలు మాజీ ఎమ్మెల్సీ మాగం రంగారెడ్డికి ఇచ్చారు. నల్గొండ బాధ్యతలను మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డికి, భువనగిరి బాధ్యతలను మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్కు అప్పగించారు. వరంగల్ బాధ్యతలను మాజీ ఎమ్మెల్యే మర్రి శశిధర్ రెడ్డికి, మహబూబాద్ బాధ్యతలను గరికపాటి మోహన్ రావుకు, ఖమ్మం ఇన్ఛార్జి బాధ్యతలు పార్టీ ముఖ్యనేత పొంగులేటి సుధాకర్ రెడ్డికి అప్పగించారు. మొత్తంగా లోక్సభ ఎన్నికలపై పూర్తి ఫోకస్ పెంచిన బీజేపీ ఇప్పుడు ఇన్ఛార్జీల నియామకం ద్వారా మొదటి అడుగు వేసింది. ఆయా నియోజకవర్గాల్లో ఎవరెవరు పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నారు, ఎవరికి అవకాశం ఇవ్వాలన్న దానిపై నేతలు పూర్తి రిపోర్ట్ని బీజేపీ నాయకత్వానికి అప్పగించనున్నారు. వచ్చే ఎన్నికల్లో మెజారిటీ సీట్లను గెలుచుకోవాలని లక్ష్యంగా పెట్టుకున్న కాషాయం పార్టీ ఇప్పటికే పలు నియోజకవర్గాల్లో ఉధృతంగా క్యాంపెయిన్ నిర్వహిస్తుంది. మోదీ పాపులారిటీ కలిసి వస్తుందని, అయోధ్య రామమందిర నినాదం కూడా బీజేపీ వచ్చే ఎన్నికల్లో ఓట్లను రాబడుతుందని బీజేపీ నేతలు అంచనా వేస్తున్నారు. త్వరలోనే బీజేపీ అభ్యర్థులను ఖరారు చేసి ఎన్నికల శంఖారావాన్ని పూరించేందుకు బీజేపీ ఏర్పాట్లు ముమ్మరం చేస్తుంది.